నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతం అవుతున్నారా ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా అయితే రండి విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్లో వివరాల కొరకు సంప్రదించండి నమస్తే వెల్కమ్ టు ఆర్ ఛానల్ నేను పద్మని ప్రస్తుతం అంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ లైఫ్ కోచ్ బాల త్రిపుర సుందరి ఉపాసకురాలు శ్రీమతి సుధాగారు మంత పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్కారం అండి నమస్కారం బాగున్నారు సుధాగారు లక్ష్మీ యోగం మాకు కలగాలి అని కోరుకోని వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు ఏ అవధూతలో అయి ఉంటారు కానీ అవధూతలు మన వీడియో చూస్తారు మనకు కావాల్సింది సామాన్యులు లక్ష్మీ యోగం కావాలి రకరకాల ఈతి బాధలతో బాధపడుతున్నాము మాది మాది ఫలానా నక్షత్రం లేకపోతే మాది ఫలానా రాశి మా ఫలానా లగ్నం ఎందుకండి మాకు మా జీవితాలు ఇంతైనా మాకు లక్ష్మీ యోగం అనేది ఉండదా అని అడుగుతుంటే కష్టం వరకైనా ఉంటుంది అవును ఎలా తెలుసుకోవాలి ఒకవేళ ఏదైనా బ్లాకేజ్ ఉంటే దాన్ని ఎట్లా క్లియర్ చేసుకోవాలి తప్పక నాకు ఒక్కసారి వివరిస్తారా తప్పక మాట్లాడదాం లక్ష్మీ యోగాలు అనేది నువ్వు అన్నట్టు కొత్త గొప్ప అందర్ జాతకాల్లోనూ ఉంటుంది ఫస్ట్ థింగ్ అదే ఎందుకంటే అందరూ సంపాదించుకుంటున్నారు ఈ కాలంలో అదే అదేంటంటే ఎత్తు తగ్గులు ఎంత ఎంత ఉంది ఎంత లేదు పర్సంటేజ్ అనుకుందాము ఎంత మోతాదులో ఉంది అనుకుంటాం అంటే ఏంటంటే ఎంత బలంగా ఉంది అనుకోవడం అనేది చూసుకోవాలి గా మాట్లాడుకోవాలి అంటే మనం లక్ష్మీ యోగాలు కానీ ఎనీ యోగం ఫర్ దట్ మ్యాటర్ మన లగ్నం నుంచే చూస్తాం అంటే ఏంటంటే బర్త్ లో మనకి రాసి ఉంటుంది లగ్నం ఉంటుంది ప్లస్ దశా విశేషాలు ఉంటాయి మన దశా విశేషాల గురించి కూడా చాలా మాట్లాడుకున్నాము బట్ ఇవన్నీ ఉన్నప్పుడు ఇవంతా కలయిక కదా ఈ మూడు కలిసినప్పుడు మనకి ఒక యోగం అనేది ఫామ్ అవుతుంది అసలు యోగం అంటే ఏంటి అంటే రెండు ప్లానెట్స్ కలిసి ఉన్నా లేకపోతే కేంద్ర కోణాల్లో ఉన్నా లేకపోతే బెనిఫిట్స్ న్యాచురల్ బెనిఫిట్స్ మనమేమో జూపిటర్ అంటే గురు గురుడు అంటే అందరికన్నా బెస్ట్ బెనిఫిట్ కదా గురువు కానీ లేకపోతే వీనస్ శుక్రుడు కానీ లేకపోతే బుధుడు వీళ్ళందరూ ఎగ్జాల్టేషన్లో ఉన్న ఓకే సో ఇలాంటి యోగాలు అనేవి ఫామ్ అవుతాయి అండ్ ఆల్సో రెండు మోర్ దెన్ టూ ప్లానెట్స్ ఇన్ ఎనీ వన్ హౌస్ అంటే ఒక్కొక్క దాంట్లో భావం అంటాం ఇప్పుడు పన్నెండు రాసులే మళ్ళీ పన్నెండు భావాలే పన్నెండు అవే ఇల్లులు అయ్యాయి అంటే ఇల్లులు అంటే ఫస్ట్ ఏంటంటే మనం లగ్నం అంటాం ఉదయించే సూర్యుడు నువ్వు పుట్టావు కనుక అది లగ్నం అనుకుంటాము రెండో ఇల్లు సెకండ్ భావం అంటే ఫైనాన్షియల్ స్టేటస్ చెప్పడానికి అది ఉంటుంది అలాగే మనం చూసామంటే లెవెన్త్ హౌస్ చూస్తాం నువ్వు పుట్టిన లగ్నం నుంచి యోగాలన్నీ చూడాలన్నమాట ఓకే సో లెవెన్త్ హౌస్ సెకండ్ హౌస్ అండ్ నైన్త్ హౌస్ అంటే భాగ్యాధిపతి ఉన్నాడో చూసినప్పుడు ప్లస్ కాంబినేషన్ ఆఫ్ జూపిటర్ అండ్ వీనస్ శుక్రుడు ప్లస్ గురుడు వీళ్ళందరితో కాంబినేషన్ అంతే లక్ష్మీ యోగాలు అనేవి ఫామ్ అవుతాయి దీంట్లో ఏంటంటే దారిద్ర యోగాలు ఉంటాయి అలాగే లక్ష్మీ యోగాలు ఉంటాయి అంటే ఎంత మోతాదులో ఉంటాయి అనేది చూసుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే మనకి ఏదైనా ఈజీగా అయిపోతే హ్యాపీ ఫీల్ అవుతాం ఏదైనా కష్టపడ్డాం అంటే అయ్యో కష్టపడుతున్నాం అనుకుంటాం కష్టపడిందేమి రాదనేది ఒకటి క్వశ్చన్ నిలబడదు కూడా నిలబడదు ఓకే బట్ కష్టపడినా అది బాధ బా సో ఇన్ని పొజిషన్స్ ఉంటాయి దాంట్లో కొంతమంది ఏంటంటే పుట్టినప్పుడే వాళ్ళు సంపదతో పుడతారు గోల్డెన్ స్పూన్తో సిల్వర్ స్పూన్ గోల్డెన్ స్పూన్ ప్లాటినం స్పూన్ ఇప్పుడు సో అలా కూడా ఉంటాయి కానీ జనరల్ గా మనం చూడాలి చూసాము అంటే సెకండ్ లార్డ్ లెవెన్త్ లార్డ్ వాళ్ళ కలయిక ఉన్నా లేకపోతే వాళ్ళు ఎగ్జాల్టేషన్ లో మరి లేదా వారికి ఎవరండి ఎవరిస్తారు లక్ష్మిని అలాగే లక్ష్మి యోగం ఎలా కలుగుతుంది తులా లగ్నం వాళ్ళకి లగ్నాధిపతి మనకి శుక్రుడే శుక్రుడు ఎగ్జాల్టేషన్ ఎక్కడ అవుతుంది ఇక్కడ మనకి సిక్స్త్ లో అవుతుంది అందుకని పెద్దగా అంత వర్క్అట్ అవు అంతగా ఉండదు బట్ స్టిల్ లగ్నాధిపతి ఎగ్జాల్టేషన్ ఆల్సో గుడ్ ఓన్లీ మిగతా ప్లానెట్స్ గురించి మనం మాట్లాడుకుందాం మోస్ట్ ఇంపార్టెంట్ మనం మాట్లాడుకోవాల్సింది సెకండ్ లో సెకండ్ లో ఎవరు మనకి కుజుడు అయ్యాడు కుజుడు ఎక్కడ ఎగ్జాల్టేషన్ మనకి మకరంలో సో ఫోర్త్ హౌస్ అంతే కదా ఫోర్త్ హౌస్ లో అంటే కంఫర్ట్ లెవెల్ పుట్టడం కంఫర్ట్ లో పుట్టాడు అనుకోవచ్చు అంటే జాతకం చూసి తెలిసిపోతుంది అనమాట అండ్ ఆల్సో ఏంటంటే దానికి తగ్గట్టు సపోజ్ వాళ్ళకి దశా విశేషాలు ఆర్ టైం పీరియడ్ మనం చెప్పుకోవాలి అంటే కొంచెం ఎదుగుతున్నప్పుడు వచ్చిందంటే తప్పక వీళ్ళ బిజినెస్ పెట్టి స్టార్ట్అప్ పెట్టి వాళ్ళు బాగా పైకి వచ్చేస్తారు అని చెప్పుకోవచ్చు అనమాట అండ్ ఆల్సో ఇంకోటి ఏంటంటే మనకి తొలలోనే మనకి ఫోర్త్ అండ్ ఫిఫ్త్ లాడ్ మోస్ట్ ఇంపార్టెంట్ బెనిఫిట్ ఫర్ దిస్ లగ్నం అంటే ఏంటి శని భగవానుడు శని భగవానుడు తొలలోనే మనకి ఇంకేం కావాలి అక్కడ శని ఉన్నా కూడా లక్ష్మీ కుంభ శని కుంభంలో ఉన్న తులలో ఉన్న శని కూడా ఎగ్జాల్టేషన్ ఇక్కడ ఫిఫ్త్ లో ఓన్ హౌస్ లో ఉంటే ఇంకేం కావాలి ఆయన ఓన్ చూసుకుంటున్నాడు ఫిఫ్త్ హౌస్ కూడా మనం ఏం చెప్పుకుంటాం ఫిఫ్త్ టు ఫిఫ్త్ నైన్త్ కదా ఆయన లార్డ్ కూర్చున్నట్టు ఒక చోట అంటే ఏంటి అది ఎక్స్పాండ్ అవుతుంది అంటే మనకి డబ్బు అనేది ఉంటుంది సంపద అనేది ఉంటుంది మోస్ట్ ఇంపార్టెంట్ చదువులో బాగా పైకి వస్తారు అంటే ఏంటి ఇంకోళ్ళు చెప్పడం కానీ ఇప్పుడు కాలేజెస్ పెట్టడం కాని ఇలాంటివన్నీ చదువు లో ముందుకు వెళ్తారు బాగుంటుంది వాళ్ళకి అని చెప్పుకోవచ్చు అనమాట అలాగే మనం చూసామంటే నైన్త్ లార్డ్ మనకి బుధుడు అయ్యాడు ఓన్ లో బుధుడు ఉన్నా చాలా బాగుంటుంది ఓకే ఇంకా మనం ఏంటంటే లెవెన్త్ లార్డ్ ఎవరయ్యారు ఇక్కడ ఎగ్జాల్టేషన్ ఎక్కడ సారీ మేషం మేషం అంటే సెవెంత్లో ఇది కూడా మోస్ట్ ఇంపార్టెంట్ చాలా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు అనమాట ఇవన్నీ ఏంటంటే మనం జనరల్గానే చెప్పుకోవడం జరుగుతుంది ఏదైనా జాతక రీత్యా మనం చూసుకోవాలి ఎవరి ఇండివిజువల్ జాతకం చూసుకోవాలి దానికి మళ్ళీ ఏంటంటే వాళ్ళ పీరియడ్స్ రావాలి అంటే టైం కలిసి రావాలి కలిసి వచ్చినప్పుడు కింద ఉన్న వాళ్ళు ఎప్పుడో పైకి వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటాయి అనమాట ఎప్పుడు అనేది మనం నిర్ధారించగలం ఎప్పుడు దశావిశేషాలు చూసిన చూసుకున్నాం అండ్ వీళ్ళకి కూడా ఏంటంటే అన్ని మేజర్ ప్లానెట్స్ ఇప్పుడు శుక్రుడు అయ్యాడు శని భగవాన్ అయ్యాడు శని అసలు కుంభ శని ఉంటే ఇంకేంటి కుంభవృష్టి అంటాం అందుకనే అంటే అంతులేని సంపద ఇస్తాడు అంటే అపర కుబేరులు కుబేరులు కన్నా ఎక్కువ ఉండదు అంటే మన అనుకోనంత మనం ఊహించలేము అంత ఇచ్చే అంత ఇచ్చే ఛాన్సెస్ నేను చాలా మందిని చూసాను కదా శని శని దశ వచ్చినప్పుడు ఏల నాటి శని శని ఎక్కడో ఎన్ని తిట్లు తిడతారండి బాబు బ్యాడ్ సో ఎప్పటికైనా అన్ని గ్రహాలు మంచివే అనమాట అంటే ఏంటి మన లైఫ్ అంటే ఏంటని నేర్పకూడదని ఎవరన్నా అనుకుంటామో మనకి లైఫ్ అంటే తెలియాలి మనకు కూడా సో లెసన్స్ అనేవి నేర్చుకుని మనం పైకి వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి ఎస్పెషల్లీ శని ఇన్వాల్వ్ అయినప్పుడు వాళ్ళు అసలు ఏమీ లేని వాళ్ళు ఆపర్చునిటీస్ వచ్చి ఎక్కడికో వెళ్ళిపోయిన అందరూ అంటారు శనిమాదశలో నాకు చాలా బాగుంది మేడం దీని తర్వాత వచ్చేది మనకి బుద్ధుడు కదా సో ట్వెల్త్ లార్డ్ దశ వస్తుంది సో డిఫరెంట్ గా ఉంటుంది అనమాట ఆయన పొజిషన్ బట్టి మనం అనుకోవచ్చు ఇది జనరల్ గా మనం చెప్పుకోవడం తప్ప ఇంకేం లేదు కానీ జనరల్ గా అయితే శనిమాదశ వచ్చిన వాళ్ళు శని దశలో పైకి వెళ్ళిన వాళ్ళు బోల్డ్ అంత మంది ఉన్నారు తులా వాళ్ళకి కూడా ఉంటుంది పరిస్థితి తులా వాళ్ళకి బోల్డ్ ఉంటుంది చాలా అంతులైన సంపద వస్తుంది చాలా మందిని చూస్తాను వీళ్ళది మరి అయినప్పటికీ పరిహారాలు చేసుకోవాల్సి వస్తే వీళ్ళు ఏం చేయాలి తప్పక శని భగవానుడికి చేయాలి అంటే ఏంటి శని జపం చేసుకోవడం అలాగే శని దానం ఇవ్వడం నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయడం ఎవ్రీ సాటర్డే వెళ్ళి చేయడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అలాగే ఏంటి అంటే ఎవ్రీ డే శని చాలీసు చదువుకోవచ్చు అనమాట అది కూడా చాలా బాగుంటుంది అండి చాలా అద్భుతంగా వివరించారు ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో వృచ్చిక రాశి లేదా వృక్షిక లగ్నం గురించి నమస్తే